హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చడి చేశాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. 10 ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని మిక్సీలో వేసుకున్నాను. తర్వాత ఒక కట్ట గోంగూర అర కేజీ ఉంటుందండి. నేను క్లీన్ చేసేసుకున్నాను వాటర్లో. వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత 2 డేస్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. మనకి అది ఎండిపోయినట్టు బాగా వాడిపోయినట్టు ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఎండుమిర్చిలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. వేయించుకున్న గోంగూర వేసాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకుని అది కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని 2 ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. 2 కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకు చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది బయట పెట్టిన. చింతపండుని వేడి నీటిలో నానబెట్టాం కాబట్టి త్వరగా పాడవదు. ఎంతో టేస్టీ టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి.